ఓం సాయిరామ్. తనను కొలిచే భక్తులకు తన ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయని సాయిబాబా చెబుతూ ఉండేవారట. సాయిబాబాను భక్తితో ప్రార్థించే వారికి జీవితంలో ఎప్పటికీ దురదృష్టం ఎదురు కాదని నమ్ముతూ ఉంటారు. సాయి తన భక్తులపై తన ఆశీర్వాదాలను, దయను ఎల్లప్పుడూ కూడా కురిపిస్తూ ఉంటారు. విశ్వాసం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే విశ్వాసంతో ధైర్యం, ఆశ వస్తుంది. సాయిబాబాను పూర్ణ విశ్వాసంతో ఆరాధించేవారు దురదృష్టం, దుఃఖం, బాధల, కష్టాల నుంచి విముక్తి పొంది ఆనందం, సంతృప్తితో జీవితాన్ని గడుపుతారు అని చెబుతారు. సాయిబాబా యొక్క బోధనలు చాలా ఎక్కువగా భక్తులపై ప్రభావాన్ని చూపిస్తాయని చెబుతారు. సాయిబాబా బోధనలు అత్యంత అద్భుతమైనటువంటి బోధనలు. సాయిబాబా మనలో ఉన్నటువంటి ఈర్ష్య, అసూయ, కామం, మోహం లాంటి దుర్గుణాలను పోగొట్టుకోమని బోధించారు. స్వార్థం తగ్గించుకొని ఆధ్యాత్మిక చింతన పెంచుకోమని హితబోధ చేశారు. ప్రేమ భావాన్ని పెంచుకోమని ప్రబోధించారు. తోటి వారితో ప్రేమగా మసలుకొమ్మని, జంతుజలాన్ని కూడా ఆదరించమని చెప్పారు. సాయిబాబా తన వద్దకు వచ్చే భక్తులనే కాదు, చీమ, దోమ, కుక్క, పిల్లి, పులి అన్ని జీవరాశులను సమానంగా భావించేవాడు. బాబా భిక్షాట చేసి వచ్చినటువంటి తర్వాత తన ఘన పదార్థాలను ఒక పాత్రలో, ద్రవ పదార్థాలను ఇంకొక పాత్రలో ఉంచేవాడు. మనుషులు మొదలు ఇతర జీవరాశుల వరకు కూడా తమకు కావలసింది తినేందుకు వీలుగా ఉంచేవాడు. కుక్క లాంటివి మూతి పెట్టినా అస్సలు చీదరించుకునేవారే కాదు. అందరూ కూడా తిన్న తర్వాతనే చివరికి మిగిలింది సాయిబాబా తినేవాడు. జీవరాశులు అన్నీ సమానమే అని చెప్పడానికి, ప్రతి దానిలో కూడా తాను ఉన్నానని చాటి చెప్పడానికి భక్తులకు ఎన్నో నిదర్శనాలు చూపించారు సాయిబాబా. సాయిబాబా ప్రతి మాట, ప్రతి చేష్ట మనిషిని మహామనిషిగా తీర్చిదిద్దేందుకు ఉపయోగపడేవి. ఆయన బోధనలు ఎంత ప్రబోధాత్మకంగా ఉంటాయో, ఎంత స్పష్టంగా ఉంటాయో ఒకసారి చూడండి. ఏదో అవినాభావ సంబంధం ఉంటేనే ఒకరిని ఒకరు కలుసుకుంటారు. ప్రత్యక్ష లేదా పరోక్ష సంబంధం లేకుంటే ఒకరి దగ్గరకు ఇంకొకరు రారు. కనుక అలా వచ్చిన వ్యక్తులు లేదా జంతువులు కానీ మీ వద్దకు వస్తే నిర్దాక్షిణ్యంగా వాటిని తరిమేయవద్దు. మన వద్దకు వచ్చిన వారిని ప్రేమతో ఆదరించాలి. జంతువులు అయినా అంతే. సాదరంగా దగ్గరకు తీయాలి. కనీసము కనికరం చూపించాలి. ఆప్యాయంగా ఆకలి తీర్చాలి. తోటి వ్యక్తులను, జంతుజలాన్ని ఆదరించడం వల్ల మన సంపదలు ఏమీ కరిగిపోవు. దాహార్తితో వచ్చిన వారికి తాగడానికి నీళ్లు ఇచ్చి దాహం తీర్చి, ఆకలితో ఉన్నవారికి కడుపు నిండా భోజనం పెట్టాలి. కట్టుకోవడానికి బట్టలు లేక అవస్థపడుతున్న వారికి దుస్తులను దానంగా ఇవ్వాలి. అవసరమైతే వారికి కాసేపు ఇంట్లోకి ఆహ్వానించి విశ్రాంతి పొందమని చెప్పాలి. ఇలా నువ్వు మానవ సేవ చేస్తే మాధవ సేవ చేసినట్లే. నువ్వు ఇలా సహృదయంతో ఉంటే భగవంతుడు కూడా సంతోషిస్తాడు. నువ్వు దేవుడికి దగ్గరైనట్లే. ఇతరులకు మేలు చేసేవారికి భగవంతుని యొక్క అనుగ్రహము ఖచ్చితంగా ఉంటుంది. ఆయన యొక్క కరుణా కటాక్షాలు ప్రసరిస్తాయి.
ఇంకనూ బంధుమిత్రులు లేదా పరిచయస్తులు డబ్బు అవసరం ఉండి లేదా మరేదో అవసరం కోరి నీ వద్దకు వచ్చినప్పుడు వీలైతే సాయం చెయ్యి. ఒకవేళ వారికి చేయి అందించడం నీకు ఇష్టం లేకుంటే లేదా సాయం చేయలేకపోతే చేయకు. కానీ వారిని విసుక్కోవడము, ఈసరించుకోవడము, సహించలేని విధంగా దుర్భషలాడటం చేయకూడదు. అవతలి వ్యక్తే నీతో దురుసుగా, పరుషంగా, నొప్పించే విధంగా మాట్లాడినా, అనవసర నిందలు వేసినా, లేనిపోని ఆరోపణలు చేసినా ఉదారంగా ప్రవర్తిస్తూ కఠినంగా జవాబు చెప్పకూడదు. అవతలి వ్యక్తి నిందలు మోపినప్పుడు భరించడం వల్ల నీకు వచ్చే నష్టమేమీ లేదు. తిరిగి నిష్ఠూరంగా మాట్లాడడం వల్ల నీకు ఒరిగిన లాభం కూడా లేదు. అవతలి వ్యక్తి అజ్ఞానాన్ని భరించి ఔదార్యం చూపించడం వల్ల నీకు అవ్యక్తమైనటువంటి ఆనందం కలుగుతుంది. నెమ్మదిగా ఉండు. జరుగుతున్నదంతా నాటకమని భావించి ఉదారంగా ఉండటం అలవాటు చేసుకో. అహంకారాన్ని పోగొట్టుకోవాలి. ఎప్పుడైతే అహంకారం తొలగిపోతుందో నీకు నాకు మధ్య అడ్డుగోడ తొలగిపోతుంది. అప్పుడు మనమిద్దరము ఒకటే అవుతాము. నీకు నాకు భేదం ఉంది అనుకోకు. ఆ భావమే నిన్ను నాకు దూరం చేస్తుంది. ఈ భేదభావం నీలో నెలకొని ఉంటే నువ్వు నేను ఒకటి కాలేము. సాయిబాబా బోధనలు చదివి వదిలేయకుండా ఆచరించే ప్రయత్నం కూడా చెయ్యాలి. ఈ విధంగా సాయిబాబా అనేకమైనటువంటి బోధనలను భక్తులకు వివరించారు. వాటిని వినాలి, తెలుసుకోవాలి, ఆచరించాలి. ఆచరించేలా చెయ్యమని ఆ సాయిబాబానే కోరుకోవాలి. ఈ విధంగా సాయిబాబా యొక్క బోధనలను గురించి తెలుసుకొని ఆచరించేలా ప్రయత్నించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.